ఈసారి పిల్లలకి రెండు రెట్లు ఆనందమండి. దీపావళి మరియు బాలల దినోత్సవం. బాలల దినోత్సవం సందర్భంగా వాఙ్మయి యూట్యూబ్ ఛానల్ ఆరు నుంచి పదిహేను ఏళ్లలో పిల్లల నుండి వీడియోలు ఆహ్వానించడం జరిగింది. ప్రక్రియ పిల్లల స్వేచ్ఛకే వదిలివేయడం జరిగింది. పిల్లల వీడియోలు చూసి నాకు భలే సంతోషం వేసింది. పిల్లలు తమ ప్రతిభా పాటవాలతో తమ శైలిలో విందు చేశారు. అందుకే దీనికి బాలల విందు అని పేరు పెట్టడం జరిగింది. ఇవి రెండు భాగాలుగా వచ్చాయండి. పదిలోపు పిల్లలు, పది సంవత్సరాలు ఆ పైన పిల్లలతో ఇంకో భాగం. నేను ఆనందించాను. ఇక మీ వంతు. పిల్లల్ని మెచ్చుకోవడం మర్చిపోకండి. మీ వారందరితో ఈ వీడియోని పంచుకోవడం కూడా మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలపండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం. నా పేరు విషిత. సంస్కృతి శిశు మందిర్లో ఎల్కేజీ చదువుతున్నా. చదవన్న ముద్ద చెంగల్ చెంగల్వ పూదంట బంగారు ములతాడు పట్టుకట్టి సంగీతాయతులను సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకొలుతూ వస్తే వస్తం దేవం కంసచారుణవర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆతసీ పుష్ప సంకాసం హారనూపూర శోభితం రత్న కంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం.
అందరికీ నమస్కారం. నా పేరు ఇషిత. నేను యూకేజీ చదువుతున్నాను. నా స్కూల్ పేరు విద్యా పబ్లిక్ స్కూల్. నేను ఇప్పుడు వేమన శతకాలు చెబుతున్నాను. నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలు, తలుపు పెలుకురాళ్ళు తట్టిదేలా, చాటు పద్యమందు చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. ఈ గంగి గోపాలు గిరిటడైన చాలు, ఈ కరవనేమి కర్మ పాలు బద్ది కలుగు గోడు పట్టెడైన చాలు, విశ్వదాభిరామ వినురవేమ. నమస్కారం.
నమస్కారం. నా పేరు రేక్షణ. నేను యూకేజీ క్లాస్ చదువు చదువుతున్నాను. నేను ఇప్పుడు ఎలక ఏనుగు కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక అడవి ఉంది. అడవిలో చాలా జంతువులు ఉండేవి. ఆ జంతువులతో పాటు ఎలక ఏనుగు ఉండేవి. ఆ ఎలక ఏనుగుతో స్నేహం చేయాలనుకుంది.
అప్పుడు ఒకరోజు ఏనుగు వేటగాడి వలలో చిక్కుకుంది. అప్పుడు అటు పక్క నుంచే ఎలక వెళ్తుంది. అప్పుడు ఎలక ఏనుగుని చూసి దానికి సహాయం చేయాలి అనుకుంది. దాని పళ్ళతో ఆ వలని కొరికింది. ఆ ఏనుగు బయటికి వచ్చేసింది. ఎంత చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా ఎవరి గొప్ప వాళ్ళదే అని ఎలక చెప్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ స్నేహం చేశారు. మన్ ఆ ఏనుగు ఆ ఎలకతో ఆ ఎలకతో మంచిగా సిగ్గు ఎలకతో thanks అని చెప్పింది. అప్పుడు ఇద్దరు స్నేహంగా ఉన్నారు. వాళ్ళని చూసి అడవిలో ఉన్న జంతువులు కూడా స్నేహం అయ్యాయి. Thank you. దీని నీతి ఏమిటంటే ఐకమత్యమే మన బలం. Thank you.
నా పేరు కోవిడ్ సూరి. ఇది సుమతి శతకం. చీమలు పెట్టిన పుట్టలు పాములు ఇరవైనట్లు పాములు దగన్. ఏమంబు కూద పెట్టిన భూమిశుల పాలజేరు బొవిలో సుమతి.
అందరికీ నమస్కారం. నా పేరు అంశు భ్రమరాంబిక. నేను రెండో చదువుతున్నాను. నా నా school name Shri Chaitanya techno school. నేను ఇప్పుడు వేమన పద్యాలు చెప్తున్నాను. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక రెండు, చూడ చూడ రుచిల జారవేరయా, పురుషులందు పుణ్య పురుషురవేరయా, విశ్వదాభిరామ వినురవేమ. అల్ అల్పుడెప్పుడు పల్పు ఆడంబను సజ్జనుండు పల్పు, చల్లగాను కంచి మోగునట్లు కనకంబు మోగున, విశ్వదాభిరామ వినురవేమ. మేలి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికివాడి మదిని బింకమీలాబురా, విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టలేని వాడు గిట్టనేమి, పుట్టలోని చెదరు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. తెలుగు సంవత్సరంలో అరవై. ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర బహుద ప్రమాది విక్రమ గృష చిత్రభాను స్వభాను తారిణ పాదిన సర్వజిత్తు సర్వదారి విరోధి వికృత్కర నందన విజయ జయ మన్మథ దుర్మువి హేవలంబి వినంబి వికారి శర్వరి ప్లవ శుభకృతు శోభకృతు క్రోధి విశ్వావసు పరాభవ పవంగ కీలక సౌమ్య సాధారణ విచోతికృతు పరిధావి ప్రమాది చానంద రాక్షస నల పింగళ కాలయుక్తి సిద్ధార్థి రౌద్రి దుర్మతి దుందుబి దుదోద్వారి రక్తాక్షి క్రో అక్షయ.
నా పేరు ఉజ్వల్ తేజ్. నేను రెండో తరగతి చదువుతున్నాను. నేను జ జవహర్లాల్ నెహ్రూ గురించి నాకు తెలిసిన కొంచెం చెప్తాను. ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీలా మన మొదటి ప్రధానమంత్రి Jawaharlal Nehru. High court lawyer Motilal Nehru, అందాల రాణి స్వరూపారాణిల బాబే జవహర్లాల్ నెహ్రూ. తనకి పిల్లలన్నా గులాబీలన్నా చాలా చాలా ఇష్టం. ప్రధానమంత్రిగా ఎంత పనున్నా రోజుకి కాసేపైనా పిల్లలతో గడిపేవాడు. అందుకే పిల్లలందరూ ప్రేమగా చాచాజీ అని పిలిచేవాళ్ళు. తన పుట్టినరోజు తన పుట్టినరోజుని ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున బాలల బాలల దినోత్సవం లా జరుపుకుంటారు. నా తరపున మీకందరికీ హ్యాపీ children's day.
హరి ఓం. నా పేరు అద్వైత. ఈరోజు నేను నవంబర్ పద్నాలుగున జరుపుకునే బాలల దినోత్సవం గురించి కొన్ని వాక్యాలు చెప్పబోతున్నాను. అందరూ అనుభవించే బాల్యం భగవంతుడు ఇచ్చిన అమూల్యమైన వరం. అభం శుభం తెలియని ఆపసి మనుషులు పూతోటలో అప్పుడే పరిమళించిన పువ్వులు. అందుకు సూచకంగా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో బాలల దినోత్సవం జరుపుకుంటా జరుపుకుంటారు. అలాగే మన దేశంలో కూడా బాలల దినోత్సవం జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం బా నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటాము. భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం రోజున ఈ ఉత్సవాన్ని జరుపుకుంటాము. నెహ్రూ పిల్లలతో ఉన్న బాంధ బాంధవ్యాన్ని తెలుపుతూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. పిల్లలు నెహ్రూ నెహ్రూ చాచా అని ప్రేమగా పిలుస్తారు. భారత తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈరోజు బా ఓ తపాలా బిళ్ళని విడుదల చేస్తుంది. ధన్యవాదములు.
నమస్కారం, నా పేరు అనూహ్య. నేను నాలుగో తరగతి చదువుతున్నా. నేను ఇవాళ మా పిల్లల పండుగ గురించి మాట్లాడతాను. మా పిల్లల పండుగ ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగున జరుపుకుంటాం. ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. ఆయన్ని మనం ముద్దుగా chaacha nehru అని పిలుచుకుంటాం. ఆయన మన దేశానికి స్వతంత్రం కోసం గాంధీ గారు, పటేల్ గారు, సరోజినీ నాయుడు గారు, ప్రకాశం పంతులు గారు లాంటి ఎంతో మందితో కలిసి పోరాడారు. ఇంకా ఆయనే మన మొదటి ప్రధాని కూడా. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఖాళీ సమయాల్లో మాలాంటి పిల్లలతో ఆడుకునేవారు. అందుకే ఆయన పుట్టినరోజు మాకు పండగ రోజు. chaacha nehru పుట్టినరోజు పిల్లలందరికీ పండగ రోజు. హాయిగా ఆటలు ఆడే రోజు, తీయని పాటలు పాడే రోజు, లడ్డూ మిఠాయి పంచే రోజు, శాంతికపోతం ఎగిరే రోజు. ఇప్పటికీ పిల్లలు సంతోషంగా ఆడుకుంటూ ఉంటే ఆయన పైనుంచి చూసి సంతోషిస్తారట. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆడుకుందాం.
నా పేరు పివిఎన్ఎస్ఎస్ అనిరుద్. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం. chaacha nehru గారి పుట్టినరోజు. chaacha nehru గారికి పిల్లలంటే ఎంతో ఇష్టం. ఆయన నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పారు. గురజాడ అప్పారావు గారు తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్ అని చెప్పారు. స్వామి వివేక్ Swami Vivekananda a sound mind in a sound body అని చెప్పారు. నేటి బాలలు ఆరోగ్యవంతమైన పౌరులుగా ఎదగాలంటే మంచి ఆహారం తినాలి. ఆ మంచి ఆహారాన్ని పండించే రైతు కష్టం గురించి ఇప్పుడు నేను ఒక చిన్న కవిత చెప్పబోతున్నాను. ఆకలి ఆకలంటూ గోపి గోల చేయసాగి ఆకుకూర పప్పు అన్నమందు కలిపి నోటికందించెను అమ్మ ప్రేమగాను. కొంచెమే తిన్న గోపి పారబోసెనున్నదంతా. అది చూసిన తాతయ్య మందలించే ఆరోగ్యమునకు ఆహారం అవసరమును నొక్కి చెప్పే. తిండి లేని నిరుపేదల లెక్కలన్నీ చెప్పసాగే. పండించే రైతు కష్టం వివరముగా వివరించే. తొలకరిన దుక్కి దున్ని దమ్ము చేసి నీరు పెట్టి విత్తు జల్లి ఊడ్పూచి నాట్లు వేసి కలుపు తీసి కాపు కాచి తెగుళ్ళు ఎలుకల బారి నుండి రక్షించి పెరుగుతున్న పంటకెప్పుడు కావాల్సిన పోషకాలనందిస్తూ గింజను తినే పక్షులను బెదరకొట్టి కాపాడును పంటను కంటి పాపవోలే. ఆరుకాలం రైతు శ్రమతో పంట చేతికొస్తుంది. ధాన్యమేమో మరల వద్ద బియ్యముగా మారుతుంది. నాన్నకాయి కష్టంతో బియ్యమేమో ఇంటికి, అమ్మేమో అన్నంగా వండి వచ్చే. పోషకాలు లేని చెత్త తిండినిష్టపడుతూ అన్నమేమో నేలపాలు చేస్తుంటిమి. అతివృష్టి అనావృష్టిలను తట్టుకుంటూ చేతికొచ్చిన పంట కంటే అప్పులే ఎక్కువై ఎండనక వాననక పడిన కష్టం గాలిలో దీపమయ్యి సేద్యమంటే. రైతు తాను తిని తినక గిట్టుబాటు ధర లేక పస్తులెండే తాను. అన్నం పరబ్రహ్మ స్వరూపమన్న నానుడి గుర్తెరిగా మసలకొనుము. ఆహారం వృధా చేయక అనార్థులకు అందింపుము. తాతయ్య మాటలను ఆలకించిన గోపి, నా తప్పును తెలుసుకున్నా, రైతు కష్టం గుర్తెరిగా ఈ తప్పును మరి చెయ్యను అంటూ మాట ఇచ్చే తాతయ్యకు. Thank you.
నీ నా పేరు నిక్షిత. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను చదివే పాఠశాల పేరు master G girls high school. ఇప్పుడు నేను మణిద్వీప వర్ణనాల్లోని కొన్ని శ్లోకాలు చెప్పబోతున్నాను. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో, వేలు అనంత సుందర సువర్ణ పూలు, అంచెలంచెల గుమలో సుఖాలు మన ద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మన ద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జయనించే మణిద్వీపం, దేవదేవుల నివాసం అదియే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు, మధుర మధుర మధు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు, వరాల నొసగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
కంచి గోడల ప్రాకారాలు, రాగి గోడల ఛత్రస్త్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ధన్యవాదములు.
మీకు మా వీడియోలు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయడం మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ కూడా నొక్కండి.